జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని ఆరవ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను రెండు సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. యథాకాశ యథాకాశ స్థితో నిత్యం స్థితో నిత్యం వాయుః సర్వత్ర గో వాయుః సర్వత్ర గో మహాన్ మహాన్ తథా తథా సర్వాణి సర్వాణి భూతాని భూతాని మత్స్థాని మత్స్థాని త్యుపధారయ త్యుపధారయ. ఇక్కడ మత్స్థాని ఇతి ఉపధారయ, మత్స్థాని ఇతి ఉపధారయ, మత్స్థానీత్యుపధారయ. ఇక్కడ ఈ రెండు గుర్తులు ఉంటే ఆ అండి, ఆకాశ. ఒకటి ఉంటే ఆ, రెండు ఉంటే ఆ. ఇప్పుడు మళ్ళీ యథాకాశ యథాకాశ స్థితో నిత్యం స్థితో నిత్యం వాయుః సర్వత్ర గో వాయుః సర్వత్ర గో మహాన్ మహాన్ తథా తథా సర్వాణి సర్వాణి భూతాని భూతాని మత్స్థాని మత్స్థాని త్యుపధారయ త్యుపధారయ. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. యథాకాశస్థితో నిత్యం యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గో మహాన్ వాయుః సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ మత్స్థానీత్యుపధారయ. ఇప్పుడు మళ్ళీ యథాకాశస్థితో నిత్యం యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమహాన్ వాయుః సర్వత్ర గోమహాన్ తథా సర్వాణి భూతాని తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ మత్స్థానీత్యుపధారయ. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.